దీపావళి సేల్లో ల్యాప్టాప్ అయితే కొన్నాను. ఇది మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. మా అమ్మాయి అయితే చాలా ఏంటిదో అని చెప్పి చూస్తుంది. ఆగు, ఆగు, ఆగు తల్లి. సత్య, అది కూడా తీ. ఓకేనా? సరే, సరే, సరే అమ్మా.
మీటింగా?
పాస్పోర్ట్, పాస్పోర్ట్, బాక్స్లో మనకి ఏమి వచ్చినాయో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో అయితే ఛార్జర్ వచ్చింది. తర్వాత దీంట్లో, ఓకే, ఇవి మనకి ఎట్లా అనేది పేపర్స్ వచ్చినాయి. అంతే, ఇంక ఈ బాక్స్ అయితే వచ్చింది. ఓకే. ఇప్పుడు ల్యాప్టాప్ అయితే ఒకసారి ఆన్ చేసి చూద్దాం. ఓకే, తీసేయండి, అంతే.